జై గోమాత. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి గోరక్ష మహాపాదయాత్ర ఈరోజు 63వ రోజు. అనుకోకుండా ఇక్కడికి మాకు ఒక తెలుగు ఫ్యామిలీ కలవడం చాలా సంతోషం అనిపించింది. డుమ్రి అనే ప్లేస్ మహారాష్ట్రలో ఈరోజు కార్తీక మాసంలో మేము ఇంతకుముందు నర్మదా నదిలో స్నానం చేశాము. ఈ రోజు కార్తీక మాసంలో ఈ రోజు ఇక్కడ ఉసిరి చెట్టు, అదేవిధంగా వేప చెట్టు, రావి చెట్టు, ఈ మూడు చెట్ల కలయిక ఇక్కడ చైతన్య రైస్ మిల్ నుంచి సూర్య భగవాన్ గారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఈ గ్రామంలో ఈరోజు పూజలు నిర్వహించి దాదాపు చూడండి ఆ వందల మందికి ఇక్కడ వారు అన్నదానం చేస్తున్నారు. ఎవరైతే ఈ పంట పొలాల్లో పనిచేస్తున్న లేబర్, ఇక్కడ వేరే వివిధ క్షేత్రాల్లో పనిచేస్తున్న ఈ లేబర్ అందరికి కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. నిజంగా చాలా సంతోషం అనిపించింది. దాదాపు 63 రోజుల తర్వాత మన తెలుగు వారితో మాట్లాడడం, ఆంధ్రప్రదేశ్ చెంది రాజమండ్రికి చెందిన సూర్య భగవాన్ గారు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడడము చాలా సంతోషం అనిపించింది. గోమాత ఈరోజు మాకు ఇంత చక్కని అవకాశం ఇక్కడ ఈరోజు వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వనభోజన కార్యక్రమంలో పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉంది. భగవంతుడు ఆ గోమాత ఈ కుటుంబానికి ఇంకా మంచి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. ఎందుకంటే ఇలా ధర్మ కార్యాలు ఈరోజు మన ధర్మం నాలుగు పాదాలపై నడుస్తుందంటే ఇలాంటి మంచి సత్కార్యాలు చేయడం వల్లనే. నేను ఇంతకు ముందే మీకు చెప్పాను, ఈ శరీరము ధర్మానికి, మనం సంపాదించిన డబ్బులు మన దేశానికి మన ధర్మానికి ఉపయోగపడకపోతే వాటి విలువ లేదనేది విషయం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అందరం కలిసి ధర్మ సంస్థాపన చేద్దాం. జై గోమాత, భారత్ మాతాకి జై, జై గోమాత. చాలా
చేయాలి రోజును. గోమాత అంటే ఎవరికి చేసినా చేయకపోయినా గోమాతకు పూజ చేయాలి. గోవును పెంచితే బాగా అన్నీ బాగుంటాయి. అంతే.
మామూలుగా మేము రోజు చేసుకుంటామండి ఇంట్లో. మీరు చెప్పారు కాబట్టి ఇంకా అసలు మానకుండా చేస్తామండి.
లేదమ్మా, గోవుతోని చాలా మహత్యాలు ఉన్నాయి. గోవు మీ దగ్గర ఉన్నట్లయితే ఎటువంటి అనర్థాలు రావు. వాస్తు దోషంగా అన్ని రకాలుగా గోవు మన మధ్యన.
కుమార్కి కుమార్
శివుడి గుడి దగ్గర మేము బాగా పూజలు చేస్తాము. ఈ దేవుడు అంటే మాకు బాగా నమ్మకం. మేము అందరం బాగానే ఉన్నాము, పర్లేదు.
85లోంచి ఇక్కడికి వచ్చాము. పేచి ప్రాజెక్టు గురించి వ్యవసాయం గురించి వచ్చాము. మా ద్వారా 40-50 కుటుంబాలు వచ్చినాయి. ఆ వ్యవసాయం చేసుకుంటా, ఆ రోజు కూలి పని చేసుకుంటా బతుకుతా, వాళ్ళ అన్న వస్త్రాలు ఏమి లోటు లేకుండా పెరుగుతున్నారు. వ్యవసాయం ఈ ఏరియాలో బాగా పండుతాయి. తుఫాను రాదు, వర్షాలకి ఇబ్బంది రాదు. వ్యవసాయాలు ముందు ఒక వ్యవసాయం వరి పండుతుంది, తర్వాత గోధుమ పండుతుంది.
తర్వాత మాది Chaitanya rice mill. Chaitanya rice mill నుంచి రైతు ధాన్యాలు వస్తాయి. రైస్ మిల్లు ఆడిది. ఇక్కడ 15 సంవత్సరాలు బట్టి స్వయంభూగా అయిన శివుడు వెలిసాడు. అక్కడి నుంచి వ్రతాలు చేస్తూ ఉంటాం. వ్రతాలు చేస్తా చేస్తా ఆ రోజుని భోజనాలు లేకపోతే మా రెండో రోజుని మహాప్రసాదాలు ఇస్తాం. మొత్తం ఇక్కడ జనం ఒక 800 1000 మంది దాకా భోజనాలు పెడతాం. కార్తీక మాసంలో ఇక్కడ పూజ చేసుకుని ఇక్కడ ఉన్న జనం అందరూ సంతృప్తిగా ఉన్నారు.
ఇక్కడ చైతన్య రైస్ మిల్ మన సూర్య భగవాన్ గారు, వీళ్ళందరూ వ్యవసాయం చేసే రైతులు. ఇక్కడ రైతులు వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వచ్చి రైతులు ఇక్కడ డుమ్రి అనే ప్రాంతంలో మహారాష్ట్రలో నివసిస్తూ ఈ కుటుంబాలందరూ కూడా ఇక్కడ నాగ్పూర్ జిల్లా, ఈ కుటుంబాలందరూ కూడా ఇక్కడ సఖ్యతగా ఇంత మంచి కార్యక్రమం వారు అసలు ఉదయం నుంచి కూడా ఇక్కడ పనిచేస్తున్నారు. చాలా మందికి భోజనాలు వడ్డిస్తున్నారు. అదేవిధంగా ఏర్పాట్లన్నీ కూడా చూస్తున్నారు. చాలా సంతోషం. మన తెలుగు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ, అందుకే దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. ఎక్కడ పోయినా ప్రపంచం మొత్తం పోయినా తెలుగు వాళ్ళు ఉంటారు. ఎక్కడ తెలుగు వాళ్ళు ఉంటారో అక్కడ అన్నం దొరుకుతుంది. నిజంగా అది నిరూపించారు పెద్దలు. చాలా సంతోషము. మీరు రైతులు మీరందరూ కూడా మా ఉద్దేశం ఒకటే, 6 నెలలు నడుచుకుంటూ వెళ్తున్నాం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి, గోమాతను రక్షించాలని చెప్పి. గోమాత బాగుంటే ఈ భూమాత బాగుంటుంది. గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం మేము పాదయాత్ర చేస్తున్నాము. కన్యాకుమారికి మార్చి 25, 2025 వరకు మా నడక ఉంటుందండి. ఇక్కడ మిమ్మల్ని చూడడం చాలా సంతోషం. మీరు కూడా ఖచ్చితంగా గో సంరక్షణ చేయండి. దేశీవాళి గోవులు అంతరించిపోతున్నాయి. మీ మీ వ్యవసాయ క్షేత్రంలో గోవులను ఉంచుకుంటే చాలా బాగుంటది. గోవు యొక్క పేడ, గోవు యొక్క మూత్రంతో వ్యవసాయం చేసినట్టయితే ఆరోగ్యకరమైన పంటలు పండితే మన కుటుంబాలన్నీ ఆరోగ్యంగా ఉంటాయి. ఇదే మేము ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాము. ప్రజలందరికీ జనజాగృతి చేయాలని చెప్పి ఈ పాదయాత్ర చేస్తున్నాం. బోలో జై గోమాత, జై గోమాత, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, గౌ మాతా కీ, గౌ మాతా కీ, భారత్ మాతా కీ.